పోయే సర్పంచ్లకు పోటీ చేసిన వ్యక్తులు ఎట్లాంటి ఆలోచన ఎట్లా అంటే ప్రచారం ఎన్నికల సందర్భంగా ప్రచారం చేస్తుంటే ఎట్లా నడుస్తా ఉంది గ్రామాల లోపల? మీ గ్రామం లోపల ఎట్లా ఉంది పరిస్థితి?
మాకు మంచి మా గ్రామం లోపల మాకు మంచి వ్యక్తి కావాలి, మంచి వ్యక్తి ఎన్నుకున్నాము, ఆ మంచి మాకు కావాలని చేస్తున్నాం.
ఈ ఇప్పుడు ఏమున్నదంటే పైసలు లేకపోతే కోటరీసను అని ముందరకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి అటువంటి ఆలోచన చేస్తారా, లేకపోతే గ్రామం అభివృద్ధి కోసం ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కోసం ఆలోచిస్తున్నారా?
మనకు ప్రజల ప్రజల గురించి మనకు పనులు కావాలి ఒకటి, మనకు మంచి వ్యక్తి కావాలి. రేపు ముందరుండి మనకు పనులు చెప్పేది మనిషి మనిషిని కావాలి మనకి.
అంటే ఇప్పుడు పార్టీ పరంగా అయితే మీరు పోతలే, కానీ వ్యక్తిగతంగా వ్యక్తిని బట్టి
వాటి పరంగా ఏం లేదు. అది
పోతున్నాం.
ఓట్లు వేద్దామని ప్రయత్నిస్తున్నారు
ఓకే.
అట్లా చేసినాం అంతే.
అంతే. అంటే మీరు వార్డు వార్డు సభ్యుడి కాడ నుంచి వెళ్ళి కూడా ఎలక్షన్ జరుగుతుంటది, అక్కడ కూడా మీరు అదే పరిస్థితి ఆలోచిస్తున్నట్టు.
అవును అవును.
ఇంతకుముందు చేసిన సర్పంచ్ అభివృద్ధి కార్యక్రమాలు బా ఏ విధంగా ఉన్నాయి?
ఏ విధంగా ఉన్నా ఏం చేయండి, పదిహేను సంవత్సరాలు గెలిచింది ఒక్కొక్కరు ఒకరికి ఒక ఇల్లు లే, ఒకరికి గుచ్చే ఉన్న వాళ్ళకి ఇల్లు లేవు, నీళ్ళు లేవు, ఏం లేవు.
నీళ్ళు ఇస్తాను, నీళ్ళు లేవు, లైట్
ఒక ఇల్లు ఇది కాదు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇండ్లు ఇస్తామన్నారు, హామీలు ఇచ్చిండ్రు. మరి వాటి గురించి కూడా ఏమన్నా ప్రజలు ఆలోచిస్తుండ్రా, లేకపోతే ఎట్లా ఉంది?
ఎవ్వరు
ఇచ్చే ఇచ్చాక ఇచ్చాడు, ఈయనకి ఏం ఏం లేదు. పెట్టిన కుదలే పెట్టిండు, మాకైతే ఏమీ లేదు.
గతంలో కూడా ఇదే విమర్శ కదా, టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చిండ్రు, కాంగ్రెస్ వాళ్ళకి లేదని ఇట్లే విమర్శించుకున్నారు కదా.
అవును,
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మీ ఊరికి వచ్చినాయి, ఏ విధంగా నడుస్తుంది, పనిచేస్తుంది ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు?
సరే ఇందిరమ్మ, సరే ఇందిరమ్మ ఇండ్లు వచ్చాం మా ఊరికి, ఓకే. ఇంకా లీడర్లు ఇస్తున్నారు,
ఎందుకంటే అధికార పార్టీ సర్పంచ్ ఉంటే మేము అభివృద్ధి గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అనుకుంటారా, ఎట్లా అనుకుంటున్నారు
అది
ఆ లీడర్లు కలిసి చేసారు అంతా.
ఇప్పుడు?
ఇప్పుడు సంగతి మాకు మంచి వ్యక్తి కావాలి, సర్పంచ్ మంచిగా ఉండాలి, మాకు ముందర నడిపించే మంచి కావాలి ఒకటి. మాకు ఏ పని అడిగినా మాకు చేయగలిగే మనిషి.
మీరు అన్నప్పుడు అధికార పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే అభివృద్ధి చేస్తామని అనే ఆలోచన కూడా ఉంటుంది కదా.
ఓకే, ఆలోచన ఉంది కదా. మాకేంటంటే కాంగ్రెస్ కానీ ఏ మేము పార్టీ గురించి మాట్లాడలేము. మాకు ఎవరైనా పర్వాలేదు, మాకు మంచి వ్యక్తి కావాలి.
ఓకే.